ఓం గం గణపతే నమః. వినాయక చవితిని జరుపుకోవటానికి ముఖ్య కారణం హిందూ సాంప్రదాయంలో విఘ్నేశ్వరుని అన్ని పనులు ప్రారంభించే ముందు పూజించటం వలన ఆ పనులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సాధించవచ్చనే నమ్మకం. అలాగే భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడని, గణాధిపత్యం పొందాడని నమ్మకం. కాబట్టి ఆ రోజున ఆయనను ప్రత్యేకంగా పూజిస్తారు. వినాయక చవితి విఘ్నేశ్వరుడు హిందువులు ఏదైనా కార్యం ప్రారంభించే ముందు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని పూజిస్తారు. వినాయకుడిని పూజించడం ద్వారా కోరుకున్న పనుల్లో విజయం లభిస్తుంది అని నమ్మకం. భాద్రపద శుక్ల చతుర్థి నాడు వినాయకుడు జన్మించాడని, శివుడిచే గణాధిపత్యం పొందాడని కథలు చాలా ఉన్నాయి. ఈ పండుగ రోజున చంద్రుడిని చూడకూడదనే ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. వినాయకుడు ఎక్కువగా తిన్న తర్వాత తన పొట్ట పగిలిపోవడంతో చంద్రుడు నవ్వాడని, దీనిని ఆగ్రహించిన ఆగ్రహించి చంద్రుడిని శపించాడని, కాబట్టి ఆ రోజు చంద్రుడిని చూసిన వారికి నీలాపనిందలు ఎదురవుతాయని నమ్మకం. వినాయకుడిని అంకితభావంతో పూజిస్తే ఆత్మశుద్ధి కలుగుతుందని, జీవితంలో ప్రతికూలత తొలగిపోయి సానుకూలతలు కలుగుతాయని నమ్మకం. ఈ విధంగా వినాయక చవితి పండుగ రోజున వినాయకుడిని పూజించి ఆయన అనుగ్రహాన్ని పొంది పొందటానికి, విఘ్నాలను తొలగించుకోవటానికి మనం వినాయక చవితిని జరుపుకోవాలి. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతి.